Thank you Thaman గారు, thank you very much. అలాగే కుటుంబ సభ్యులు మాట్లాడితే అదొక ఆప్యాయం, అదొక బ్లెస్సింగ్, అది నిజంగా చాలా అమూల్యమైన అభినందనలతో కూడిన ఆశీర్వాదం. నందమూరి మోహన్ కృష్ణ గారిని వేదిక మీదకి విచ్చేసి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులకు, వేదికని అలంకరించిన అతిరథ మహారథులకు వందనం, శుభాభివందనం. 50 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణం ఒక నటుడిగా, సంఘ సంస్కర్తగా, రాజకీయవేత్తగా నా తమ్ముడు బాలకృష్ణకి ఆయన్ని చూసి ఎంతో గర్వపడుతాను. మా నందమూరి వంశ కీర్తి పతాకాన్ని, మా నాన్నగారి వారసత్వాన్ని పుణికి పుచ్చుకున్న నా తమ్ముడు నందమూరి బాలకృష్ణ. ఆయన మొట్టమొదటి సినిమా తాతమ్మ కల 1974లో ఆయన చేయటం జరిగింది. కానీ మేకప్ వేసుకున్న మొట్టమొదటి సినిమా రామ్ రహీం, మా మేనమామ రుక్మాంగరావు గారు తీసిన సినిమా. నానా అవును. సో మాకెంతో గర్వకారణం. నాన్నగారు తన నట జీవితంలో ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించారు. అలాగే నా తమ్ముడు బాలయ్య ఆయనలాగే ఎన్నో పాత్రలు, అటు పౌరాణికం కానీ, ఇటు సాంఘికం కానీ, జానపదం కానీ, మరి ఏ హీరో ఈ తరంలో చేయజాలడు. అలాగే మా నాన్నగారు ఎన్నో పాత్రలు వేశారు, కానీ ఒక్క పాత్ర మటుకు వేయలేదు. గుర్తుందా? ఒక పాత్ర నారదుడు, అది మా నాన్నగారు వేయలేదు. ఆ కీర్తి మా బాలయ్యకి దక్కింది. సో ఆ నారద మహర్షి క్యారెక్టర్ వెంకటేశ్వర స్వామి కళ్యాణం సినిమాలో నారదుడిగా నటించాడు ఆయన. సో ఆయన మా నాన్నగారి కంటే నాన్నగారిని మించిన తనయుడు ఆ విషయంలో.
నేను ఎంతో గర్వంగా చెప్తున్నాను, మా నాన్నగారు మా నందమూరి వంశానికి, ఇదివరకు కూడా చెప్పాను, మా నందమూరి వంశానికి మకుటం ఆయన. అయితే మా బాలయ్య మటుకు ఆ మకుటానికే వన్నె తెచ్చే కలికతురాయి. Is a jewel in the crown. We are so proud of him and I wish him many more successes and he continues this endeavour for a long time to come. Thank you, Bala. Thank you. Thank you all. Thank you.
Thank you sir, thank you very much. అలాగే కుటుంబ సభ్యులు శ్రీ దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారిని విచ్చేసి మాట్లాడవలసిందిగా request and greet Nandamuri Balakrishna garu.
Thank you very much. First of all, I would like to thank you, Santosh Bhai, who is inviting me over here. Santosh Bhai, मैं बहुत तहे दिल से शुक्रगुजार हूँ आपका कि मुझे यहाँ आपने बुलाया। और मैं बालाकृष्णा जी की क्या तारीफ़ करूँ, पूरा हिंदुस्तान, पूरा वर्ल्ड उनके नाम से जगमगाता है। मैं चाहता हूं कि एक बार संतोष शुक्ला जी के लिए और बालाकृष्णा जी के लिए जोरदार तालियों से स्वागत करें प्लीज। ये हमारा world book of record आज मुझे इसकी डोर जो है ख़ास करके बॉलीवुड की, संतोष भाई ने मुझे डोर संभालने के दी है, ख़ास करके बॉलीवुड के लिए। ये एक 7-8 साल पहले की बात है और जब से ये दौर चल रहा है, आज वर्ल्ड बुक ऑफ रिकॉर्ड उस लेवल पे पहुंचा है कि पूरा हिंदुस्तान, पूरा world world book of record को हर तरीके से सम्मान दे रहा है। और मैं दुआ करता हूं इसी तरीके से वर्ल्ड बुक ऑफ रिकॉर्ड जगमगाता रहे और संतोष भाई इसी तरीके से जगमगाते रहें और इस वर्ल्ड बुक ऑफ रिकॉर्ड को तहलका मचाते रहें। और मैं एक चीज़ आपसे बोलना चाहता हूं, सबसे पहले हमने बॉलीवुड के एक्टर जो कि दिलीप कुमार साहब हैं, मनोज कुमार जी हैं और अमिताभ बच्चन जी हैं, उनको सम्मानित किया था ये वर्ल्ड बुक ऑफ रिकॉर्ड। आज हम ये बाला कृष्णा जी को ये वर्ल्ड बुक ऑफ रिकॉर्ड से सम्मान दिया जा रहा है। ये तहे दिल से कबूल अता फरमाइए जनाब आपके लिए। और मैं चाहता हूं कि ये सिलसिला ऐसे ही चलता रहे और ये वर्ल्ड बुक ऑफ रिकॉर्ड जो हमारा यहाँ पर भी इसी तरीके से जगमगाता रहे। और संतोष भाई, ये आपकी मेहनत है, बाकी और कुछ भी नहीं है। Thank you so much Santosh भाई।
Thank you very much Usman Khanji, thank you. ఇక the most awaited moment, అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే రోజు. డైలాగ్ ఏదైనా కానీ, సినిమా ఏదైనా కానీ, పౌరాణికం కానీ, సాంఘికం కానీ, చారిత్రాత్మక చిత్రం కానీ, ఆధునిక పాత్ర కానీ, బాలయ్య బాబు గారు ఆ సినిమాలో ఉన్నారు అంటే అదొక ఎమోషన్. సంతోషంగా జనాలు అంతా ఉన్నాము అంటే దానికి కారణం ఒక నటులు అంటే అతిశయోక్తి కాదేమో. ఈరోజు తెలుగు సినీ అభిమానులంతా గర్వంగా చెప్పుకోవడానికి కారణం నందమూరి బాలకృష్ణ గారికి ప్రపంచ స్థాయి రికార్డు రావడమే కాదు, మా గుండెల్లో ఎప్పటికీ మీరు రికార్డు సంపాదించుకునే ఉన్నారు అభిమానులు గుండెల్లో. మరి ఈరోజు ఈ సందర్భంగా మీ స్పందనని, మీ అమూల్యమైన సందేశాన్ని అందించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం. నందమూరి బాలకృష్ణ గారు, here we go.
ముందుగా.